Mass TV news కి స్వాగతం. రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండల కేంద్రం నందు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి, రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు పరిటాల సునీత. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనంతరం పార్థసారథి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, అభివృద్ధిలోనే భాగంగా గ్రామాలకు రహదారులు, త్రాగునీటి సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తూ మండల కేంద్రంలోని శ్రీ భక్త కనకదాసు కళ్యాణ మండపమునకు ఇరవై లక్షల నిధులు, శివాలయానికి పది లక్షల నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.